In the heat of the battle, when the crowd's on their feet, we gather strength for the challenge, and we won't face defeat. From the fields to the courts, where the legends are born, we rise to the test. In the early morn, in the early morn.
So ఇప్పుడు ఉన్న పిల్లలకైతే ఇచ్చేస్తున్నాము, ఎందుకంటే నేను అవైలబుల్గా ఉండను. My little little Ronaldo, little Messi వీళ్ళకైతే డిస్ట్రిబ్యూట్ చేసి ఇంక వెళ్ళిపోతున్నాను అనమాట. సో ఇది ఈరోజు వీడియో.
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఈ వీడియో అయితే చాలా ప్రీషియస్ అనమాట. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. బ్యూటిఫుల్ మెమరీస్ తోటి అండ్ ప్రతి ఒక్కరికి కొన్ని సెంటిమెంట్స్ అయితే ఉంటాయి కదా, సో అట్లాంటి సెంటిమెంటల్ వీడియో అనమాట. సో డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. ఈరోజు షో స్టార్ట్ చేద్దాం. Let's start the show. అట్లా మార్నింగ్ లేవగానే చెప్పినాను కదా, మేము విలేజ్కి వచ్చిన పర్పస్ ఏంటంటే ఇక్కడైతే సమ్మర్ క్యాంప్ నడుస్తుంది. సో దాంట్లో జాయిన్ చేద్దామని చెప్పేసి అండ్ అంతే డెడికేటెడ్గా అక్కడికి అంతమంది పిల్లలు వస్తున్నారు అండ్ ఆ కోచ్ కూడా అంతే డెడికేటెడ్గా వాళ్ళకి నేర్పిస్తున్నారు అనమాట. సో మనం కోచింగ్ తీసుకొని నేర్పించే వాళ్ళకంటే కూడా ఇంకా చాలా బాగా నేర్పిస్తున్నారు. సో ఫర్దర్ ఇంకా ఫుల్ వీడియో చూస్తే మీకైతే అర్థమైపోతుంది. అండ్ ఇంకొక విషయం అయితే చెప్పినాను కదా, మెమొరబుల్ వీడియో అని చెప్పేసి. సో అవన్నీ ఇన్ఫర్మేషన్స్ అయితే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే అర్థమైపోతుంది. సో మా పిల్లల్ని తీసుకొని పొద్దు పొద్దున అట్లా గ్రౌండ్కి అయితే వచ్చినాం అనమాట. చాలా తక్కువ అసలు గ్రౌండ్కి రావడం అనేది. లాస్ట్ వ్లాగ్లో అయితే చూసిరు కదా, మా వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. సో మేమే ఉన్నాం పిల్లలతో పాటు. అందుకని చెప్పేసి పొద్దు పొద్దున అట్లా స్కూల్ గ్రౌండ్కి అయితే పిల్లల్ని తీసుకొని వచ్చినాం. నిజంగా అక్కడ ఉన్న రోజులు కూడా ఎట్లా గడిచిపోయిందో కూడా అర్థం కాలేదు. పిల్లలు కూడా అంతే యాక్టివ్గా అంతే స్ట్రాంగ్గా తయారయ్యారని మాకైతే అనిపించింది.
సో ఈరోజు బ్యూటిఫుల్ ఇన్విటేషన్ వచ్చిందనమాట, భోజనానికి రమ్మని చెప్పేసి మా వదిన వాళ్ళ ఇంటికైతే పోతున్నాం. Let's go.
Tillu square వచ్చిందంట, వచ్చి చూడాలి.
అవునా, కనిపించింది. ఈరోజు ఈవినింగ్ గడిచిపోతుంది హ్యాపీగా.
బుగ్గలు చూసావా?
వామ్మో, ఈ ఎండ గూబ గుయ్యమంటది అన్నట్టుందిరా బాబు.
షుగర్ వేయంగానే.
ఏమంటారు డైలాగ్? ఈ ఎండ 5 నిమిషాలు నడిచినా కూడా సన్ స్ట్రోక్ వచ్చేస్తుందేమో. Oh my god, let's go fast.
సీరియస్గా అట్లా అనిపిస్తుంది. ఈ టైంలో వెళ్ళాం కదా మనం మధ్యాహ్నం. మరి
మేము మార్నింగ్ బయటకు వెళ్ళినామంటే కొద్దిసేపు మళ్ళీ ఈవినింగే బయటికి వస్తున్నాం. అసలు మధ్యాహ్నం టైంలో ఎట్లుంది ఎండ అనేది అసలు మాకు తెలియదు అనమాట. సిటీలో అయితే నార్మల్గా ఓకే, కానీ ఇంకా సిటీలో కంటే ఎక్కువ ఉంది ఇక్కడ అని చెప్పేసి మాకైతే అనిపించింది. సో అట్లా మధ్యాహ్నం భోజనానికి అని చెప్పేసి మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటే ఇంకా మా వాళ్ళు అట్లా కనిపిస్తూ ఉన్నారనమాట. సో అందరినీ కూడా అట్లా క్యాప్చర్ చేస్తున్నాను, ఎందుకంటే మా వాళ్ళందరూ కూడా నాకు ఫుల్ సపోర్ట్ అనమాట. సో నా వీడియోలో కనిపించడానికి వాళ్ళకి హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అట్లా హ్యాపీగా అట్లా ఓడిబియ్యం భోజనాన్ని అయితే ఆస్వాదించేసి మా తమ్ముడు వాళ్ళ పాపని చాలా రోజులైంది, యాక్చువల్గా చాలా చిన్న ఉన్నప్పుడు ఒకసారి అయితే చూపించినాను. సో చూద్దామని చెప్పేసి అట్లా పోయినాము.
నానా ఇది చూడు,
పాప హాయ్ హాయ్
వాళ్ళ చేతిలో గిలక గిలక ఏదో ఒకటి పెడితే కొడుతూ ఉంటారు ఏదో.
చూడు అయ్యో ఎట్లా చూసుకుంటుందో, పరేషాన్ అవుతుంది. గమ గమ వాసన వస్తుంది.
రిత్విక్ నన్ను
వాళ్ళు ఏం చేస్తున్నారు చూద్దాం. Mirchi bajji by Sri Vaishnavi. Oh no, I don't
Vaishu నూనె కాగని ఫస్ట్.
want bajjis. Vaishnavi బజ్జీలు వేయడం నేర్చుకుంటుంది. ఇది ఏంటిది ఈ డబ్బులు?
శనగపిండి చేస్తున్నా
ఇంత పెద్ద పెద్ద బజ్జీలా, హోటల్ బజ్జీలాగా వేద్దాం అనుకుంటున్నావా ఏంది కొంప తీసి?
అనుకుంటున్నా.
మీ వైష్ణవి వేస్తుందా బజ్జీలు? నాకు బజ్జీలు అంటే నచ్చదు, మళ్ళీ నన్ను తినమని బలవంతం చేయకూడదు.
Yes, you should.
I should not,
No, not should, must.
I must not.
అయితే ఏమైనా ఆల్టరేషన్స్ ఉన్నాయా లేవా అనేది చెప్పడానికి 2 బజ్జీస్ మాత్రమే వేసాము. మిగతా బజ్జీస్ ఆఫ్టర్ this I will. ఏమైనా ఆల్టరేషన్స్ ఉన్నాయా లేవా? Okay, thank you.
నేను కూడా ఇంత చిన్నగా ఉన్నప్పుడైతే ఫుల్గా వంటలు చేయడానికి ఇష్టపడుతుండే. సో నా కోడలు అయితే ఇంకా ఈ మధ్య చాయ్ పెట్టుకొచ్చిస్తుంది, ఇట్లా బజ్జీలు కూడా వేయడం నేర్చుకుందనమాట. సో ఏమైనా ఆల్టరేషన్స్ ఉన్నాయా దీంట్లో చెప్పడానికి అని చెప్పేసి రెండే రెండు బజ్జీలు నా కోసం వేసిందంట. సో తీసుకొచ్చి చెప్తుందనమాట. సో సాల్ట్ పర్ఫెక్ట్గా ఉన్నాయా, అన్నీ కరెక్ట్గా ఉన్నాయా, ఎట్లా అయినాయా అని చెప్పేసి అడుగుతుంది.
ఏమిటిది చెప్పి చెప్పకుండానే వచ్చింది? యమ్మి యమ్మి మిరపకాయ బజ్జీలు బై my వదిన అండ్ శ్రీ వైష్ణవి.
యాక్టింగా? Have it ray, no acting రే. ఇది నాకు బజ్జీలు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఒక బొమ్మ షేప్లో వస్తే చాలా ఇష్టం. సింగిల్గా ఇట్లా పొడుగ్గా కాకుండా, తెలుసా వైషు? ఇలా చేయొచ్చు. సూపర్ వైషు. అయితే
కాలిపోతుంది. నోరు కాలినా నాకు ఇలా తినడమే ఇష్టం.
మిరపకాయ తినట్లే.
అట్లా ఆఫ్టర్నూన్ అయితే భోజనానికి వెళ్ళేసి వచ్చి కొద్దిసేపు అట్లా నాప్ వేయగానే ఈవినింగ్ అయితే అయిపోయింది. సో స్నాక్స్ అట్లా చేసుకుందామని చెప్పేసి మిరపకాయ బజ్జీలు వేసుకున్నాము. బజ్జీలు తిన్న తర్వాత ఆబ్వియస్లీ చాయ్ ఉండాల్సిందే. ఇంకా మా వాళ్ళు ఎవరు తాగరు. ఇక నేనున్నా అంటే డెఫినెట్గా నా కోడలు అయితే ఖచ్చితంగా చాయ్ తాగుతుంది. అండ్ తను ఉన్నప్పుడు నన్ను అయితే చాయ్ పెట్టనీయట్లేదు అనమాట. సో మ్యాక్సిమం తనే నాకు చాయ్ పెట్టి తీసుకొస్తుంది.
My goodness,
అరే నా కళ్ళు ఎలా ఉన్నాయో తెలియదురా.
ఎంత చిన్న బిడ్డ ఎంత పని చేస్తుంది ఫ్రెండ్స్.
చిన్నప్పటి నుండి పెరిగాను నేను.
ఎస్,
మీ ఇంట్లో కూడా ఎంతేనా?
నువ్వంటే అంత ఇష్టం రా నాకు.
ఇందులో బజ్జీలు వేసుకొని తింటే
అరే పిల్లలకి ఫీజులు కట్టడం, ఇంట్లో కావాల్సింది చేయడం అది నాకు బర్డెన్ కాదురా. వాళ్ళకి నువ్వు చేస్తే బాధ్యత,
ఏమిటివి చెప్పి చెప్పకుండానే ఎంతో చెప్పిందే.
నువ్వు చేస్తే ప్రేమ.
అదేంటి?
చాయ్.
అరే ఇంకా చాలా.
What happened రే? ఈరోజు ఎక్కడికి? ఈరోజు నువ్వు ఆడాలి, ఓకేనా? ఫుట్బాల్ ఆడవా? సరే, ఏం కావాలి చెప్పు. అది సరిగ్గా వేసుకోవాలి, కరెక్ట్గా వేసుకో.
అట్లా ఈవినింగ్ అయిపోయిందనమాట. Morning 2 hours and evening 2 hours summer క్యాంప్కి పంపిస్తున్నాము ఫుట్బాల్ నేర్చుకోవడానికి. అక్కడైతే చాలామంది పిల్లలు వస్తున్నారనమాట. సో మా పిల్లలు ఉన్నన్ని రోజులు ఒక 4 to 5 డేసే కదా ఉండేది, ఉన్నన్ని రోజులు కూడా మార్నింగ్ అండ్ ఈవినింగ్ పంపిద్దామని చెప్పేసి డెడికేటెడ్గా మార్నింగ్ 6 o'clockకి ఈవినింగ్ 4 o'clockకి అట్లా బయలుదేరి గ్రౌండ్కి అయితే తీసుకెళ్తున్నాం అనమాట. సో అట్లా మొత్తానికైతే గ్రౌండ్కి రీచ్ అయిపోయినాము. సో అక్కడ సమ్మర్ క్యాంప్ అయితే జరుగుతుందని చెప్పినాను కదా, దాని గురించి అయితే కొన్ని డీటెయిల్స్ చెప్పాలి. ఆ సమ్మర్ క్యాంప్ నేర్పించే కోచ్ అయితే ఎట్లాంటి ఫీజు తీసుకోకుండా ఫ్రీగా నేర్పిస్తున్నాడు అనమాట. ఊర్లో ఎంతమంది పిల్లలు వచ్చినా సరే ఒక ఏజ్ గ్రూప్ అని ఏం లేదు, ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉంటారో నేర్చుకోవడానికి వాళ్ళందరికీ కూడా నిజంగా మనం కోచింగ్ ఇప్పించి డబ్బులు కట్టి నేర్పిస్తే కూడా అంత బాగా నేర్పారేమో, అట్లాంటి కోచింగ్ అయితే నేర్పిస్తున్నారు. దానికోసం నేనైతే ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఆ టీషర్ట్ మా బాపు పేరు మీద ప్రింట్ చేయించారు అనమాట. సో మా అన్న వాళ్ళైతే స్పాన్సర్ చేసిరు. ఇట్లాంటి ఎన్నో స్పాన్సర్స్ అయితే చేస్తారనమాట. విలేజ్కి ఏదైనా హెల్ప్ అడిగినా, విలేజ్ నుంచి ఇట్లాంటిది ఏదైనా కొత్త కార్యక్రమము చేపడుతున్నాము అని చెప్పినా కూడా. సో అట్లా దాంట్లో భాగంగా ఇప్పుడైతే ఈ టీషర్ట్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇంకా చాలా విషయాలు అయితే ఉన్నాయి. సో అవన్నీ కూడా ఫర్దర్ స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే తెలుస్తుంది అనమాట. సో అట్లా ఈ ఫుట్బాల్ సమ్మర్ క్యాంప్కి తను చాలా నిజంగా గ్రేట్ అనిపించింది. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవ్వరు కూడా అట్లాంటి ఆలోచన చెయ్యరు. ఫ్రీగా నాకు వచ్చిన కళని వేరే వాళ్ళకి నేర్పియాలి అని ఆలోచించే వాళ్ళు ఇప్పట్లో అయితే చాలా తక్కువ మందిని చూస్తున్నాను నేను. సో అందుకే మేము ఇంకా సిటీలో పిల్లలకి కోచింగ్స్లో జాయిన్ చేసినా కూడా ఇన్స్పిరేషన్గా ఉంటుంది అని చెప్పేసి చాలామంది పిల్లలు కూడా వస్తున్నారు. మా పిల్లల్ని కూడా అట్లా కొన్ని రోజులు పంపించాలి అండ్ ఊర్లో వాతావరణం వాళ్ళకి తెలియాలి అని చెప్పేసి మేమైతే అట్లా ఒక 4 to 5 days అయితే పంపించినాం. అండ్ మ్యాక్సిమం వీకెండ్స్ అట్లా వెళ్ళినప్పుడు కూడా పంపించాలి అని చెప్పేసి కూడా డిసైడ్ అయినాం అనమాట. సో యాక్చువల్గా టీషర్ట్స్ గురించి ఏంటంటే యూనిఫామ్ అనమాట, షార్ట్ అండ్ టీషర్ట్ మేము స్పాన్సర్ చేసినాం కాబట్టి మా బాపు పేరు మీద ప్రింట్ చేయించారు అనమాట. యాక్చువల్గా మా అన్న వాళ్ళైతే అట్లేం ఇష్టం ఉండదు వాళ్ళకు, కాకపోతే ఆ కోచ్ అయితే అడిగిండనమాట, లేదన్నా డెఫినెట్గా పేరు ప్రింట్ చేపిస్తాము అని అంటే ఇంకా మా అన్న వాళ్ళైతే బాపు పేరు మీద అట్లా ప్రింట్ చేయించారు. సో ఇట్లాంటివి ఎన్నో కార్యక్రమాలు అయితే ఊరు నుంచి అడగగానే వెంటనే చేస్తారు మ్యాక్సిమం మాకు వీలైనంతలో. సో అట్లాంటివి అయితే చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడు నాకు ఈ వీడియో ద్వారా తెలపడానికైతే నాకు అవకాశం దొరికింది అని చెప్పేసి. అండ్ that మా బాపు అంటే మాకు మస్తు ఇష్టం, ఎవరికైనా వాళ్ళ తల్లిదండ్రులు అంటే ఇష్టం ఉంటుంది. కాకపోతే మేము చాలా చిన్న వయసులో మిస్ అయినాం కాబట్టి ఎప్పుడు ఇట్లాంటి ఆలోచన రాలేదు. కాకపోతే అట్లా స్పాన్సర్ చేసిన తర్వాత కోచ్ అట్లా అడగడము, మా బాపు పేరు మీద అట్లా ప్రింట్ చేపించడం నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇంకొక హ్యాపీ విషయం ఏంటంటే ఆ స్పాన్సర్ చేసినటువంటి టీషర్ట్స్ని నేను నా చేతుల మీద ఇస్తూ, ఎందుకంటే అన్నయ్య వాళ్ళు ఎవరు అవైలబుల్గా లేరు కాబట్టి నేనే పిల్లలందరికీ కూడా ఒక్కొక్కరికి దగ్గరుండి అట్లా టీషర్ట్స్ని అయితే వేస్తూ ఉన్నాను అనమాట. నిజంగా హ్యాపీగా అనిపించింది. మా బాపు ఎక్కడున్నా కూడా నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతాడేమో అనిపించింది అనమాట. సో పిల్లలు ఎదిగితే దగ్గరుండి చూడలేకపోయినా ఇంకా దూరంగానైనా చూస్తాడు కదా అని చెప్పేసి సో అట్లా ఫస్ట్ మా పిల్లలందరికీ వేసి ఇంకా అక్కడ ఉన్న పిల్లలందరూ కూడా రెగ్యులర్గా వచ్చేటోళ్ళు అనమాట. సో వాళ్ళ దగ్గర కొన్ని ఐడి ప్రూఫ్స్ అవన్నీ కూడా కలెక్ట్ చేసి వాళ్ళకైతే టీషర్ట్స్ అవి ఇస్తున్నారనమాట. సో ఏదైనా కొంచెం సీరియస్గా తీసుకోవాలి పిల్లలు అని చెప్పేసి ఇట్లాంటి ప్లాన్ చేసిండు. నార్మల్గా నేర్పిస్తే అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఇట్లాంటిది ఏదైనా కొత్తగా చేద్దాము అని చెప్పేసి ఆ కోచ్ అయితే ఆలోచించి ఈ టీషర్ట్స్ స్పాన్సర్ చేయమని అన్నయ్య వాళ్ళనైతే అడిగిండ్రనమాట. సో ఇదే కాదు, మా ఊర్లో చాలా కార్యక్రమాలు అయితే చేస్తారని చెప్పినాను కదా. గోమాతలను సంరక్షించాలి అని చెప్పేసి, కనుమరుగైపోకూడదు అని చెప్పేసి గోమాతలను పెంచేటువంటి కార్యక్రమం కూడా పెట్టారనమాట. సో అట్లాంటివి ఎవి చేసినా ఊరు నుంచి ఊరు బాగుపడుతుంది అని అంటే మాకు తోచినంత సహాయం చేస్తాము అని చెప్పేసి చెప్తారన్నమాట. సో అట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేసిర్రు. కాకపోతే ఇది ఎందుకు ఎక్కువ స్పెషల్ అని అంటే నాకు వీడియో క్యాప్చర్ చేసుకోవడానికి అవకాశం దొరికింది కాబట్టి.
సో అట్లా కొంచెం చీకటి అయింది. మా ప్రోగ్రామ్ అయితే కొంచెం మార్నింగ్ టైంలో చేసుకున్నాం, కానీ కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ టైంలో అయితే చేయాల్సి వచ్చిందనమాట. సో అట్లా మా డాడీ పేరు మీద సమ్మర్ క్యాంప్ కోసం మేమైతే ఇట్లా స్పాన్సర్ చేసినాం అనమాట పిల్లలకి టీషర్ట్స్ని.
వీళ్ళు యాక్చువల్గా చాలా తక్కువ మంది, ఇంకా అక్కడ టీషర్ట్స్ అయితే చాలా ఉన్నాయి. సో పిల్లలైతే ఎగ్జామ్స్ అండ్ ఇంకా ఫెస్టివల్స్ అండ్ ఇప్పుడే వెకేషన్ స్టార్ట్ అయింది కాబట్టి సో పిల్లలు అయితే ఇప్పుడిప్పుడే వస్తున్నారనమాట. సో ఇప్పుడు ఉన్న పిల్లలకైతే ఇచ్చేస్తున్నాము, ఎందుకంటే నేను అవైలబుల్గా ఉండను. సో తర్వాత వాళ్ళ సార్ అయితే అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేస్తాడు టీషర్ట్స్ని. సో ఇది ఈరోజు మేమైతే చేసిన పని అన్నమాట.
అట్లా దగ్గరుండి పిల్లలందరికీ కూడా నా చేతులతోటి టీషర్ట్స్ని అయితే ఇచ్చిన అనమాట. నిజంగా ఇది హ్యాపీ అండ్ ప్రౌడ్ మూమెంట్, ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యే మూమెంట్. యాక్చువల్గా ఈ వీడియో ద్వారా ఒక విషయం చెప్పాలి. చిన్న సహాయం కావచ్చు, పెద్ద సహాయం కావచ్చు, మాకు వీలైనంత సహాయం అయితే చేయడానికి మేము ఎప్పుడూ ట్రై చేస్తాము. కానీ మాకు సహాయం కావాలన్నప్పుడు సహాయం అందకపోతే మేము ఎంత బాధపడ్డామో మాకు మాత్రమే తెలుసు అన్నమాట. సో అందుకని చెప్పేసి మాకు ఇబ్బంది అయినా కూడా ఏదో విధంగా ఎవరు సహాయం అడిగినా కూడా మా అన్న వాళ్ళు ఇట్లా ఆలోచించకుండా ఖచ్చితంగా మ్యాక్సిమం ట్రై చేస్తారన్నమాట, వాళ్ళ శాయశక్తికి తగినట్టుగా.
Checking out you haters got bad news. Real dog know I got an attitude. Too much talking in the chat room.
Come on, make it fast. Come on, kick the ball, kick the ball, kick. వచ్చినట్టు చేయి, నీకు ఇష్టం ఉన్నట్టు చేయి.
అయాన్ ఫాస్ట్ రా, ఫాస్ట్. ఉరుకురా నువ్వు, ఉరుకు. స్లోగా, బాల్ ఉరకద్దు, స్లోగా స్లోగా.
అన్న కిక్ చెయ్యవే, కిక్ చేయి, ఇట్లా కిక్ చేయి లెగ్తోటి. కమాన్, పోవాలి అన్న దగ్గర పోవాలి బాల్. కిక్ చేస్తా అబ్బా. కమాన్, అట్లే అంతే. గుడ్. నేను చచ్చింది చూడు, చెల్లెదు అనేది అది సైడ్లో ఎలా దంతుంది చూడు, ఆడ తెలియకుండా కూడా. వారే వా. సో అట్లా టీషర్ట్స్ డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది, టైం అవుట్ అన్నమాట. So my little little Ronaldo, little Messi, so cute. So పిల్లలందరూ కూడా ఇంకా ప్యాకప్ ఇంటికి వెళ్ళిపోతున్నారు, డిస్పర్సల్ అయిపోతున్నారు అనమాట. సో ఇది మా టీషర్ట్స్ డిస్ట్రిబ్యూషన్ ఇంకా మొత్తం అవ్వలేదు. సో నేనైతే అవైలబుల్గా ఉండను నెక్స్ట్ చేసినప్పుడు అని చెప్పేసి ఈరోజు అయితే ఇంకా వీళ్ళకైతే డిస్ట్రిబ్యూట్ చేసి ఇంకా వెళ్ళిపోతున్నాను అనమాట. సో ఇది ఈరోజు వీడియో. చాలా హ్యాపీగా చాలా ప్రౌడ్గా ఉంది మా డాడీ పేరు మీద టీషర్ట్స్ని స్పాన్సర్ చేయడము. సరిగా చూపి, జుట్టు ముందుకేసుకోవే.
Back Reyansh, back back Reyansh, ఇట్లా బాల్ మీద లెగ్ పెట్టి బ్యాక్ తిరుగు. ఈషా గో, ఈషా సార్ దగ్గర ఇప్పుడు పిలుస్తున్నారు, అక్కడ నిలబడు లైన్లో. ఫాస్ట్గా వెళ్ళు వైశాఖ, ఈశాన్ తీసుకో వైశాఖ.
ఎండ్ ఆఫ్ the day ఒక చిన్న విషయం అయితే చెప్పాలి. Hats off to the coach. మా ఫ్రెండ్కి ఈ వీడియోలో నుంచి అయితే thanks చెప్తున్నా. ఎందుకంటే ఇట్లాంటి ఒక మంచి ఆలోచన ఎంతోమంది టాలెంట్ ఉన్న పిల్లల్ని అయితే బయటకు తీసుకొస్తుంది అనమాట. ఎందుకంటే డబ్బులు పెట్టే వాళ్ళు ఉంటారు, పెట్టలేని వాళ్ళు ఉంటారు. సో అట్లాంటి వాళ్ళైతే చాలా ఇంట్రెస్టెడ్గా వచ్చి నేర్చుకుని వాళ్ళ ప్రతిభనైతే బయట పెడతారు. అండ్ నీతో పాటు మేము కూడా దీంట్లో పార్ట్ అయినందుకు ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము. సో ఎక్కడున్నా కూడా మా బాపు ఆత్మకి శాంతి చేకూరుతుంది అని చెప్పేసి మేమైతే అనుకుంటున్నాం అనమాట. సో ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Till then bye.